అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో నా ఆన్లైన్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి సారీ అండి, ప్యూర్ చినాన్ చెక్స్ అన్నమాట. ఇది నేను ఒక యూట్యూబ్ ఛానల్ చూసి అందులో పర్చేస్ చేశాను. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి హరిత సారీస్ అండి. ఈ దీని price eighteen fifty free shipping. దీని ప్యాకింగ్ అయితే ఇలా ఉందండి. ప్యాకింగ్ ఎక్కడ కూడా డ్యామేజ్ అవ్వలేదు. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాము. సారీ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుందండి. అంటే ప్యూర్ ఐటమ్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్ వచ్చింది. సారీ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండి. జెరీ చెక్స్ అయితే ఉన్నాయి సారీ మొత్తం కూడాను. మీకు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. సారీకి టూ మీటర్స్ వరకు షిబోరి ప్రింట్ అయితే వచ్చింది. తర్వాత అంతా కూడా జెరీ చెక్స్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. ఈ షిబోరి ప్రింట్ అనేది టూ మీటర్స్ వరకు ఉంది. తర్వాత అంతా కూడా జెరీ చెక్స్ అండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కుచ్చిళ్ళ పార్ట్. ఈ ప్రైస్కి ఈ సారీ వర్త్ అనే చెప్పొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching.